మీడియా ద్వారా ప్రభుత్వానికి కొన్ని విషయాలలో సూచన అనుకుంటారా, గతంలో జరిగిన ప్రభుత్వాలు చేసిన పొరపాట్లు అనుకుంటారా, ప్రభుత్వ దృష్టికి తీసుకురావాల్సిన అవసరం ఉందని చెప్పి భావిస్తున్నాం. ఇంతకుముందు సంక్షేమ పథకాలు ఏవైనా చేపడితే ప్రభుత్వంలో ఉన్న మంత్రులు, ఎమ్మెల్యేలు వాళ్ళ ఇష్టారాజ్యంగా వాళ్ళకు మనసుకు తోచింది చట్ట వ్యతిరేకంగా అయినా సరే చేసినారు. ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం, గత ప్రభుత్వంలోని మంత్రుల్లాగా మీ ఇష్టానుసారం మీ అనుచరులకు, మీ సహచరులకు ఆశ్రిత పక్షపాతం వహిస్తూ సంక్షేమ పథకాలలో పక్షపాతం వహించొద్దని, పారదర్శకంగా ఈ కార్యక్రమాలు చేపట్టాలని చెప్పి ఇప్పుడున్న ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. వీళ్ళు గతంలో చేసిన ప్రభుత్వాల అడ్డగోలు పంపిణీలకు ఉదాహరణగా నేను రెండు అంశాలు చెప్పదలుచుకున్నా. ఏదైనా ఒక స్కీమ్ అనౌన్స్ అయితే స్కీములకు ఆస్పిరెంట్లు ఎవరైతే ఉంటారో వాళ్ళని అప్లై చేసుకోమని అడుగుతారు. గత ప్రభుత్వం ట్రాక్టర్ల పంపిణీ చేసేది, అప్లై లేదు, దరఖాస్తులకు స్క్రూటినీ లేదు, సెలక్షన్ కమిటీ లేదు. కేవలం ఎమ్మెల్యేలు వాళ్ళకు నచ్చిన వాళ్ళకు, వాళ్ళ పార్టీ కార్యకర్తలకు, వాళ్ళ సహచరులకు పంచుకోవడం జరిగింది. అంటే ఇక్కడ రాజ్యాంగబద్ధంగా, చట్టపరంగా సంక్షేమ లబ్ధిదారులను ఎన్నుకోవడము, ఎంపిక చేయడం అనేది జరగలే, వాళ్ళ ఇష్టానుసారం జరిగింది. దీంతో ప్రజలలో అధికార పార్టీకి ఒక బానిస మనస్తత్వము అనేది పెంపొందే ప్రయత్నం చేశారు. అలాగే వాళ్ళు చాలా గొప్పగా చెప్పుకున్న ఇంకో కార్యక్రమం దళిత బంధు. ఈ దళిత బంధు కార్యక్రమం అనౌన్స్ అయిన తర్వాత ఎస్సీలోని విద్యావంతులు అధికంగా ఉన్న మాల మాదిగ కమ్యూనిటీలు ఒక రకంగా బీఆర్ఎస్ పార్టీకి, అప్పుడున్న మంత్రులకి, ఆ ఎమ్మెల్యేలకి బానిసలను తయారు చేసే ఒక ఫ్యాక్టరీని తయారు చేసిండ్రు అనేది వాస్తవం. ఎట్లా అంటే సేమ్ దళిత బంధు ఆస్పిరెంట్లు ఎవరైతే ఉంటారో వాళ్ళు అప్లై చేసుకున్నది లేదు, అప్లికేషన్లను స్క్రూటినీ చేసింది లేదు, సెలక్షన్ కమిటీ లేదు, సెలక్షన్ చేసి లబ్ధిదారులను ఎన్నిక చేసి ఒక లిస్ట్ అనౌన్స్ చేసింది లేదు. ఎమ్మెల్యేలకు, మంత్రులకు ఎవడికి ఇష్టం వచ్చిన చోట వాళ్ళకి అందిన కాడికి పర్సంటేజీలు తీసుకొని మరి పంపిణీ చేసుకున్నారు. సాక్షాత్తు వాళ్ళ ఎమ్మెల్యేలు కూడా కొంతమంది బయట మాట్లాడడం జరిగింది. ఇప్పుడున్న గవర్నమెంట్ని మేము ఏమడుగుతున్నామంటే, మీ సంక్షేమ పథకాలు ఏదైనా అనౌన్స్ చేస్తే పారదర్శకంగా ఉండాలి, చట్టానికి లోబడి ఉండాలా, ఆ కార్యక్రమాల్ని ఆ విధంగా డిజైన్ చేసుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ముఖ్యంగా ఈ దేశంలో ఎస్సీలకు, ఎస్టీలకు ఒక రక్షణ కవచమైనటువంటి ఎస్సీ అట్రాసిటీ చట్టము అనేది ఒక ప్రతిష్టాత్మకమైన ప్రత్యేకమైన చట్టం. ఈ దేశంలో ఎస్సీలు ఎదుర్కొంటున్న సమస్యలు, ఎదుర్కొంటున్న దాడులను నివారించడానికి, వాళ్ళకి ప్రభుత్వమే దగ్గరుండి మద్దతు చేస్తుంది అని చెప్పడానికి, వారిలో ఆత్మవిశ్వాసం పెంచడానికి ఈ చట్టాన్ని రూపొందించారు. కాగా గత కేసీఆర్ ఆధ్వర్యంలోని ప్రభుత్వం, అప్పుడున్న ఒక డీజీపీ ఒక్క సర్క్యులర్ ఇచ్చి, కేవలం ఒక అధికారి ఒకే ఒక్క సర్క్యులర్ ఇచ్చి మొత్తం వ్యవస్థని, మొత్తం చట్టాన్ని, దళితుల ఆత్మరక్షణని, దళితుల ధైర్యాన్ని వాళ్ళు తుంగలో దొక్కిండ్రు. ఆ చట్టానికి ఉన్న ప్రత్యేకతని, ఆ చట్టానికి ఉన్న నిబద్ధతని, ఆ చట్టం మాలో పెంచిన విశ్వసనీయతని, ఆత్మవిశ్వాసాన్ని గంగలో దొక్కిండ్రు అనేది వాస్తవం. కాగా దాన్ని ఈ ప్రభుత్వంలో ఉన్న, నిజం చెప్పాలంటే ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న ఈ భీమ్గల్ సెంటర్లో, ఇది బాల్కొండ నియోజకవర్గంలో ఉంది. ఈ బాల్కొండ నియోజకవర్గంలో అప్పుడున్న ఎమ్మెల్యే రాష్ట్ర మంత్రివర్గంలో అత్యంత ప్రతిష్టాత్మకమైన మంత్రిని అని ఒక పేరున్న ఎమ్మెల్యే. కానీ ఆఫ్టర్ ఆల్ ఒక అధికారి ఒక సర్కులర్ ద్వారా పార్లమెంటు నిర్దేశించి పార్లమెంటు స్థాపించిన ఒక చట్టాన్ని తుంగలో దొక్కుతుంటే నోరు మూసుకొని మంత్రివర్గం ఎట్లా కూర్చున్నది, అప్పుడున్న ముఖ్యమంత్రి ఎట్లా కూర్చున్నాడు అనేది నా ప్రశ్న. కాగా అప్పుడు ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్టే భీమ్గల్ నియోజకవర్గం ఏరియాలో ఎస్సీ అట్రాసిటీ కేసులు అయినాయి. ఎక్కడ కూడా పోలీసులు పోతే ఎఫ్ఐఆర్లు చేయలేరు. ఎఫ్ఐఆర్లు చేయించుకోవడానికి కూడా దళిత వర్గము డిఐఎస్ల పేరు మీదనో, అంబేద్కర్ యువజన సంఘాల పేరు మీదనో, ఏదో ఒక దళిత సంఘం పేరు మీద ఒక ఉద్యమాన్ని నడపాల్సిన పరిస్థితికి దీన్ని దిగజార్చిన మాట వాస్తవం. అలాగే ఇప్పటి వరకు సిగ్గుపడాలి, సిగ్గుపడాలే. ప్రతిష్టాత్మకమైన మంత్రి అని పేరు పడ్డ ప్రశాంత్ రెడ్డి గారు నీ నియోజకవర్గంలో గత 9 సంవత్సరాల నుండి కేవలము ఎస్సీ అట్రాసిటీ బాధితుడిగా ఉంటూ 9 సంవత్సరాలుగా ఆయనకు కాంపెన్సేషన్ రాలే. అంటే ఎస్సీ అట్రాసిటీ చట్టం ద్వారా బాధితునికి ఏదైతే ప్రభుత్వం ద్వారా లభించాల్సిన కంపెన్సేషన్ ఇప్పటి వరకు ఒక్క రూపాయి ఇప్పించలేని అసమర్థత మంత్రివి నువ్వు అని చెప్పుకోవడానికి నేను నిజంగా సిగ్గుపడతా ఉన్నా ఈ పరిస్థితిని చూసి. ఇవాళ ఆయన నేషనల్ ఎస్సీ కమిషన్ ఒక ఆర్డర్ వేసి బాధితునికి ఒక డబుల్ బెడ్రూమ్ ఇయ్యాలా అని చెప్పి కమిషన్ ఆర్డర్ వేస్తే కూడా ఆయనకు అతిగతి లేదు. ఇప్పటిదాకా ఆయనకి ఇల్లు కేటాయించలేని పరిస్థితిలో ప్రభుత్వం నడిచింది. దీన్ని నేను ఖండిస్తూ ఉన్నా, ఈ పరిస్థితిని ఖండిస్తూ ఉన్నా. అదే రకంగా ఇవాళ నిజామాబాద్ జిల్లాలో ప్రశాంత్ రెడ్డి మంత్రి గారు నువ్వు దిగిపోయే టయానికి నిజామాబాద్ జిల్లాకు ఎస్సీ అట్రాసిటీ బాధితులకు 2 కోట్ల రూపాయల డబ్బులు నీ ప్రభుత్వం బకాయి ఉన్నది.
నువ్వు అంత ప్రతిష్టాత్మకమైన మంత్రివి అనేది నేను కూడా ఒప్పుకుంటా, కానీ దళితులకు కేవలం ఒక 2 కోట్ల రూపాయలు ఇప్పించలేని దురవస్థలో నువ్వు ఉన్నావా? నీ ప్రభుత్వాన్ని ప్రశ్నించదలుచుకున్నా. అలాగే మీరు దిగిపోయే టయానికి ఎస్సీ అట్రాసిటీ బాధితులకు రాష్ట్ర వ్యాప్తంగా 22 కోట్ల రూపాయలు బకాయి ఉన్నది. 22 కోట్ల రూపాయలని చెల్లించలేరు మీరు సరిగదా. దీంట్లో 11 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం మీకు పంపిస్తే వాటిని కూడా దిగమింగి దళితుల శవాల మీద చిల్లర ఏరుకునే పరిస్థితికి నీ ప్రభుత్వము, నీ మంత్రివర్గం దిగజారింది. నిజమా కాదా? మాజీ మంత్రి గారు మీరు చెప్పాలి, మీరు ఒప్పుకోవాలి. ఈ సందర్భంగా ఇప్పుడున్న ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎస్సీ అట్రాసిటీ బాధితులకు రావాల్సిన డబ్బుల్ని కేటాయించాలి, ఇమ్మీడియట్గా పంపిణీ చేయాలి. అలాగే ఏదైతే ఎస్సీ అట్రాసిటీ చట్టాన్ని అమలవుతున్న తీరుని రివ్యూ చేయాల్సిన ఒక కమిటీ జిల్లా స్థాయి నుండి మొదలుకొని రాష్ట్ర స్థాయి వరకు ఉంటుంది. గత ప్రభుత్వం 9 సంవత్సరాల లేదు. మేము ఈ ప్రభుత్వాన్ని చూసి సిగ్గుపడాలా? ఆ ప్రభుత్వాన్ని చూసి మేము మా ప్రభుత్వం మాకు అండగా నిలబడ్డదని మేము సంకలు గుద్దుకోవాలన్నా ఆ ప్రభుత్వ ప్రతినిధులు చెప్పాలి. ఈ ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, రాష్ట్ర స్థాయిలో హైపవర్ కమిటీ ఏర్పాటు చేయాలి, మా అభివృద్ధిని, మా చట్టాల రక్షణని రివ్యూ చేయాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తూ మళ్ళీ ఒక్కసారి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడున్న జిల్లా కలెక్టర్ గారు దయచేసి SC ST monitoring committee ఏదైతే ఉందో ఆ కమిటీని రివైజ్ చేయాలి. చట్ట ప్రకారంగా నియమ నిబంధనలకు అనుకూలంగా ఆ రివ్యూ మీటింగ్లు జరపాలి. అలాగే ఈ ప్రభుత్వం చివరన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఈ హైపవర్ కమిటీతో పాటు మానిటరింగ్ కమిటీలను ఏర్పాటు చేయాలి. అలాగే దళితులకు రావాల్సిన బకాయిలు, లబ్ధిదారులకు రావాల్సిన బకాయిలు ఏవైతే ఉన్నాయో ఆ బకాయిల్ని కూడా మీరు వెంటనే చెల్లించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏర్పాటు చేసే సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో టీఆర్ఎస్ లాగా, బీఆర్ఎస్ లాగా, ఆ మంత్రివర్గం లాగా, కేసీఆర్ నాయకత్వం లాగా మీకు ఇష్టారీతిన పంపిణీలు చేసుకోవడం కాకుండా చట్టబద్ధంగా సెలక్షన్ కమిటీల ద్వారా సెలెక్ట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.